అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరికీ ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే వాలంటీర్లు అందరూ కంపల్సరీగా విధుల్లోకి జాయిన్ అవ్వచ్చు. వాళ్ళ జాబ్ అయితే ఎక్కడికి పోలేదు. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెంటనే జాయిన్ అవ్వండి.
వాలంటీర్
వాలంటీర్ల స్కిల్స్ అన్నది ప్రభుత్వం అబ్జర్వ్ చేస్తుంది. ఎవరైతే ఎంతవరకు చదువుకున్నారో వాళ్ళన్నది ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడైతే ఇంటర్ చదువుకున్నా డిగ్రీ చదువుకున్నా అని చెప్పారు, కానీ ఇప్పుడైతే అలా లేదు. 10th చదివినా ఇంటర్ చదివినా ఎంత చదివితే అంతే చదివానని చెప్పండి. సర్టిఫికేట్లు అన్నది కంపల్సరీగా అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళకైతే మనం సబ్మిట్ చేయాలి.
తక్కువగా
చదువుకుని ఎక్కువగా చదువుకున్నామని మటుకు చెప్పకూడదు. ఎందుకంటే మనం చదువుకున్న దాన్ని బట్టే మనకి వాళ్ళు జాబ్ అన్నది ఇస్తారు.
వాలంటీర్లు
కింద పనిచేస్తున్నారు కదా, వాళ్ళకైతే ఎన్ని సంవత్సరాలు ఉన్నది, ఎంత వయసు గలవాళ్ళు ఉన్నారు అన్నది కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారు.
మీకు
సచివాలయం నుంచి కాల్స్ కానీ వచ్చాయా, వస్తే కనుక దాన్ని ఆన్సర్ చేయండి. మీరు ఎంతవరకు చదువుకున్నారు అని అడుగుతారు. మీరు ఎంత చదువుకుంటే అంతే చదువుకున్నాను చెప్పండి, ఎక్కువ చదువుకున్నాను మటుకు చెప్పకండి.
మీ వయసు,
ఎంత అని అడుగుతారు. మీ వయసు ఎంతైతే అంతే చెప్పండి, తక్కువ ఎక్కువ చెప్పకండి. చదువుకు తగ్గ జాబ్ అన్నది ఇస్తారు. మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు చదువుకున్న దాన్ని బట్టే మీకు ఏ కేటగిరీకి మీకు ఇవ్వాలా అన్నది వాళ్ళు సూచిస్తారు. మీకు ట్రైనింగ్ ఇచ్చిన తరువాత మీకు జాబ్లో అన్నది జాయిన్ అవ్వడం జరుగుతుంది.
ఈ ట్రైనింగ్
వల్ల మీకు ఫ్యూచర్ అన్నది బాగుంటుంది. ముందు ఇచ్చిన సర్టిఫికేట్ల కోసం మర్చిపోండి, ఎందుకంటే అప్పుడు చాలా తారుమారు అన్నది జరిగింది. మీరు 10th class చదివితే 10th class చదివానని చెప్పండి. ఆ 10th క్లాస్కి సంబంధించిన కేటగిరీలోనే మీకు జాబ్ అన్నది ఇస్తారు. మీరు ఒకవేళ డిగ్రీ కానీ చదివితే డిగ్రీకి సంబంధించిన కేటగిరీలో మీకు జాబ్ ఇస్తారు. ఇంకా పీజీ అలా ఇంకా ఎక్కువ చదివిన వాళ్ళకి వాళ్ళకి తగ్గ కేటగిరీలో మాత్రమే మీకు ఎవరి చదువు బట్టి వాళ్ళకి జాబ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. శాలరీ అన్నది మీకు ఎప్పుడు ఇస్తారు అంటే జాయిన్ అయిన తర్వాత మీకు శాలరీ అన్నది ఇవ్వడం జరుగుతుంది.
జాబ్లో మీరు
జాయిన్ అయిన నుండి 10,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందు ఇవ్వాల్సిన అమౌంట్ కూడా మీకు ఇస్తారు. ఈ మీకు రావాల్సిన శాలరీ అన్నది మీ అకౌంట్లో పడుతుంది. కొత్తగా వచ్చిన వాలంటీర్లకైతే 10,000 రూపాయలు వాళ్ళ శాలరీ. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.